Hello అండి, welcome back to my channel. Today నేను మినపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాండి. దానికి కాను నేను ఇక్కడ డ్రై కోకోనట్ తీసుకొని దాన్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని దాన్ని కరిగించుకొని డ్రై ఫ్రూట్ పిస్తా, బాదం, కాజు వేసి చిన్న చిన్న ముక్కలు చేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను అండి. ఇక్కడ 1 కప్ ఆఫ్ మినపప్పు తీసుకొని దాన్ని దోరగా వేయించుకున్నాను అనమాట. దాంట్లో 1 స్పూన్ బియ్యం వేసాను, ఒక 6-7 మెంతులు వేసానండి. దీనికి ఈ ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేస్తే. సో దీన్ని కొంచెం చల్లార్చుకున్న తర్వాత మనం సో ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ బెల్లం 1.5 కప్పు బెల్లం తీసుకొని దాన్ని మెల్ట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపించిన విధంగా పాకం పట్టొద్దండి, జస్ట్ మెల్ట్ చేసుకొని స్ట్రైనర్తోని ఒక గిన్నెలో వడపట్టుకొని పెట్టుకోవాలన్నమాట. సో నేను ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో 4 కప్ ఆఫ్ వాటర్ వేసుకున్నా. 4 కప్ ఆఫ్ వాటర్ వేసుకున్న తర్వాత మనం మినపప్పు 1 కప్ తీసుకున్నాం కదా ఇక్కడ. సో ఇక్కడ మనం 4 కప్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. 1.5 కప్పు బెల్లం తీసుకున్నా అండి. మేము కొంచెం బెల్లం ఎక్కువ తీసుకున్నా నేను, కొంచెం 1.5. మీకు కొంచెం షుగర్ తక్కువ అనిపిస్తే, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇక్కడ నేను ఒక బౌల్లో మినపప్పు పౌడర్ యాడ్ చేసి దాన్ని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు మనం 4 కప్ ఆఫ్ వాటర్ ఒక బాణలీలో తీసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, సో దీంట్లో అది యాడ్ చేయాలి. సో యాడ్ చేసిన తర్వాత ఉండలు లేకుండా ఇలా మెల్లమెల్ల కలుపుకోవాలండి. ఉప్మా ఎలా కలుపుకుంటాము అలాగా. ఇప్పుడు చిన్న చిన్న బుడగలు వచ్చే టైంలో ఇప్పుడు మనం బెల్లం పాకం కాదు మెల్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లంని దీంట్లో యాడ్ చేయాలి. తర్వాత మనం కార్డమం పౌడర్ ఒక 1, ఇది కొంచెం స్టిర్ చేసుకోవాలండి. మళ్ళీ సేమ్ ఉండలు లేకుండా మెల్లిగా కొంచెం స్టిర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. ఇక్కడ మనం ఇలా 1 స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. సో ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత నేను కోకోనట్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను, అది కొంచెం యాడ్ చేయాలి ఇక్కడ. సో తర్వాత ఇక్కడ నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇందులో కొన్ని యాడ్ చేశాను, కొన్నేమో కొంచెం మనకు పంటికి తగిలితే బాగుంటుందన్నమాట. అందుకే నేను అది కొంచెం తీసి పెట్టుకున్నాను అనమాట, అవి లాస్ట్కి వేయడానికి డ్రై ఫ్రూట్స్. ఇక్కడ పిస్తా, బాదం, కాజు తీసుకున్నాండి. మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ నేను కొంచెం కలిపెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేశాను. సో ఇక్కడ మన స్వీట్ రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీగా ఉంది, స్మెల్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. So if you like my channel please like, share, subscribe. కొంతమంది నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. Please if you like my channel please like, share, subscribe అండి. మళ్ళీ ఒక కొత్త హెల్తీ వీడియోతోని మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye bye.